మహోన్నతుడా, మా కన్న తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, మరికొన్ని విలువైన సంగతులు మేము మాట్లాడుకోవటానికి సిద్ధపడుతూ ఉంటుండగా మంచి మనస్సును మాకు ప్రసాదించి మీరు మాతో ఏం మాట్లాడబోతున్నారో ఆలోచించుకొని పరిశీలించుకొని మా హృదయాలను తండ్రి ఆ మాటల వైపు త్రిప్పుకొని మీకు అనుకూలముగా బ్రతికే చక్కని మనస్సును మా అందరికీ ప్రసాదించమని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఉన్నతమైన నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటూ సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామమున చేరువచ్చినటువంటి దైవజనులకు, అదేవిధంగా పెద్దలకు, వచ్చినటువంటి విశ్వాసులకందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నానండి. ఉదయకాలము నుంచి దేవుడు పాటల ద్వారాను, విజ్ఞాపన ప్రార్థనల ద్వారాను, వాక్య ధ్యానం ద్వారాను, మొదటి సందేశం ద్వారాను దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించిన విధానం మనకై దేవాది దేవునికి మనమందరము స్తుతులు చెల్లింపబద్ధులమై ఉంటున్నాం. సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవునికే చెల్లునుగాక, ఆమేన్. కొన్ని విలువైన సంగతులు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. కొద్ది నిమిషములు మాత్రమే మన ఆత్మీయ జీవితాలకు అవసరమైనటువంటి కొన్ని సంగతులను పరిశీలించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని వారలారా, మనందరి క్రైస్తవుల యొక్క జీవితము దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక చక్కని యాత్రా జీవితమని మనం గ్రహించుకోవాలి. మన జీవితం ఇక్కడే ఆగి నిలబడిపోయటానికి ఉంచబడినటువంటి జీవితం కాదు. ఎక్కడి నుండో యాత్ర చేసుకుంటూ ఈ భూలోకానికి వచ్చాం. ఈ భూలోకంలో యాత్ర చేస్తూ మళ్ళీ మనము చేరాల్సినటువంటి ఆ ప్రదేశానికి చేరిపోవటానికే మనమందరము ఒక యాత్రలో ఉన్నామన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మనము చేసేటువంటి యాత్ర విషయమై దేవాది దేవుడు కొన్ని వందల సంవత్సరాల పూర్వము నుండే మీరు ఇలా ఉండాలి, ఈ యాత్రలో ఇటువంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఇటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి, ఇటువంటి పనులు చేస్తూ మీరు యాత్ర సాగించాలి అని కొన్ని ఉదాహరణలుగా, కొన్ని ఉదంతాలుగా, కొన్ని సంఘటనలను పూర్వము మన పితరుల ద్వారా జరిగించి ఛాయారూపముగా వాటిని మన ముందు పెట్టి మీరు ఇలా మీ యాత్రను కొనసాగించండి అని ఎన్నో సంగతులు పాత నిబంధన గ్రంథ కాలంలో మన కోసం దేవుడు రాయించాడు. ఇశ్రాయేలీల జీవితాలను, వారి యొక్క చరిత్రను ఒక్కసారి మనసుకు తెచ్చుకుంటే 400 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలమ్మా? 400 సంవత్సరాలు ఐగుప్తీయుల యొక్క కఠిన బానిసత్వము కింద మ్రగ్గుతూ ఎంతో ఒక కొలిమిలో, ఒక ఇనుపల కొలిమిలో ఉంచబడిన మాదిరిగా వారి జీవితాలు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు వారి మధ్య ఒక నాయకుడిని పుట్టిస్తాడు. ఎవరమ్మా నాయకుడు? మోషే గారు. మోషే గారిని నాయకుడుగా పుట్టించి ఆయన ద్వారా వారిని నడిపించి బయటకు తీసుకురావటానికి ఎన్నో అద్భుత కార్యాలు చేస్తాడు. ఏమండి, ఐగుప్తీయులను ప్రపంచంలో కనీ విని ఎరుగని రీతిగా వారి దేశమునకు తెగుళ్లను రప్పిస్తారు. ఇప్పటికీ ప్రపంచం అటువంటి తెగుళ్లను చూసి ఎరగదు ప్రియమైన దేవుని వాళ్ళ. ఒక దేశము నిండా మిడతలు కప్పటమా? ఒక దేశము నిండా కప్పలు ఎగరటమా? ఒక దేశములో పారే నది అంతా రక్తములా మారిపోవటమా? ఒక దేశములోని ప్రతి తొలిచూలు మగపిల్లవాడు చనిపోవటమా? అబ్బో, ఆయన చేసిన ఒక్కొక్క తెగులు తలుచుకుంటేనే ఒళ్ళు గగురుపాటు పుడుతుంది ప్రియమైన దేవుని వాళ్ళ. అటువంటి ఎన్నో అద్భుత కార్యాలు ఆ దేశము మీదికి ఇశ్రాయేలీల పక్షాన దేవుడు జరిపించి ఇశ్రాయేలీలను తాను వాగ్దానము చేసిన దేశం వైపు నడిపించడానికి బయటికి తీసుకొని వస్తాడు. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా అమ్మా? మోషే గారి నాయకత్వంలో. సుమారు పండితుల అంచనా 25 లక్షల మందిని దేవుడు ఆ దేశము నుంచి బయటికి తీసుకువచ్చినట్టుగా ఎంతోమంది శాస్త్రవేత్తల లేదా పండితుల అంచనా ప్రియమైన దేవుని వాళ్ళ. ఏమండి, అంతమందిని దేవాది దేవుడు బయటికి తీసుకొని వచ్చిన తర్వాత వారి పట్ల దేవుడికి ఉన్నటువంటి ఆలోచన ఏంటో తెలుసా? చాలా ఉన్నతమైన ఆలోచన. వాస్తవానికి ఐగుప్తు దేశం మంచి దేశమా కాదా?
మంచి నాగరికత కలిగినటువంటి దేశం. ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత కలిగినటువంటి దేశం ఐగుప్తు దేశం. ఈజిప్షియన్ సివిలైజేషన్ ప్రపంచంలో మొట్టమొదటి సివిలైజేషన్ అంటారు. ఎంతో అడ్వాన్స్డ్, ఇప్పుడున్న దానికంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ అప్పుడు వాళ్ళకు ఉండేదట. అండి, వాళ్ళు కట్టిన పిరమిడ్స్ చూడండి ఎలా ఉంటాయో. ఇప్పుడు కట్టగలమా అలాంటివి? నో. ఈ రాయిని అంత పైకి ఎలా తీసుకెళ్లారయ్యా అని ఇప్పటికీ ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీతో పరిశోధనలు చేసుకుంటూ కూర్చుండిపోయారు. ఆనాడు వారు దాచిపెట్టినటువంటి శవాలు మమ్మీలు అంటారుగా, ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎలా, ఏ మెడిసిన్స్ వాళ్ళు వాడారు ఏమండి, వాళ్ళ సివిలైజేషన్ కానీ, వాళ్ళ నిర్మాణాలు కానీ, వారి యొక్క లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళకున్నటువంటి నదీ ప్రవాహక పరివాహక ప్రాంతాన్ని ఉపయోగించుకొని వారు పొందినటువంటి ధనము ధాన్యము కానీ ప్రపంచంలో ఏ దేశాలకు లేదు. అంత గొప్ప సివిలైజేషన్. ఏమండి, దాంట్లో నుంచి ఇశ్రాయేలీలను బయటికి పడేసి దీనికంటే శ్రేష్టమైంది నేను ఒకటి ఇస్తాను అని అంటే ఒకసారి ఆ దేశాన్ని ఊహించుకోండి ఎంత గొప్పగా ఉంటుందో. ప్రపంచమే కొనియాడినటువంటి ఐగుప్తు మహాసామ్రాజ్యాన్ని పక్కన పెట్టి ఇంకొక సామ్రాజ్యాన్ని మీకు ఇస్తాను, ఇంకొక దేశాన్ని మీకు ఇస్తాను, ఆ దేశం ఎలాంటిదో తెలుసా అని దాని గురించి వర్ణన చేస్తూ దాని గురించి గొప్పగా చెబుతూ మీరు రండి నాయనా, మీరు ఈ దేశంలో బానిసలుగా ఉండటం ఎందుకు, ఆ దేశంలో మిమ్మల్ని రాజులుగా చేస్తాను, ఆ దేశంలో మిమ్మల్ని సామ్రాజ్యాధినేతలుగా చేస్తాను, ఆ దేశ నివాసులుగానే మిమ్మల్ని చేస్తాను, ఆ దేశాన్ని మీకు సొంతం చేస్తాను, మీరు వచ్చేయండి బయటికి అన్న. ఏమండి, తిండికి పూటకు గతి లేని ఆ ఇశ్రాయేలీయుల జీవితాలు ఒక్కసారిగా దేవుడు మోషే ద్వారా చెప్పినటువంటి ఆ మాటలను బట్టి దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు. నిజమే, అమ్మో ఇన్ని అద్భుత కార్యాలు చూస్తున్నామంటే దేవుడు మనకిచ్చే దేశం మామూలు దేశం కాదు. పైగా ఎవ్వరూ వాళ్ళని టచ్ చేయకుండా ఉండటానికి ఐగుప్తు మహాసైన్యము వీళ్ళని మళ్ళీ టచ్ చేయకూడదు. టచ్ చేయకుండా ఉండటానికి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆ సైన్యాన్నంతా అందులో ముంచేశాడు. ఇంకెవరూ వీళ్ళని టచ్ చేసేదానికి లేదు. నీ దేవుడైన యెహోవా యొక్క బలమేంటో తెలుసా? మీ చేతికి మట్టి అంటకుండా, మీ చేతుల్లో కత్తి పట్టకుండా, మీ కత్తి చివర్లకు రక్తపు చుక్క అంటకుండా మీ శత్రువులను నాశనం చేసే దేవుడు మీకున్నాడు. ఏమండి, దేవుడు వారి పక్షాన చేసినటువంటి యుద్ధాలు కావచ్చు, దేవుడు వారి పక్షాన్ని నిలబడినటువంటి విధానం కావచ్చు, వాళ్ళు చూసి ఎంతో విశ్వాసాన్ని తెచ్చుకున్నారు. ప్రేమైన దేవుని వాళ్ళు.
ఏమండి, పగలు మేఘస్తంభము, రాత్రి ఏమండి అగ్ని స్తంభము. ఇప్పటి వరకు ఎప్పుడైనా ప్రపంచంలో చూసాము మనం? ఒక లైట్ని చూసింటాం మహా అయితే, ఒక ఫైర్ వర్క్ని చూసింటాం మహా అయితే. రాత్రంతా నడిచినటువంటి అగ్ని స్తంభం అట. ఏమండి, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు తెలుసా? వాళ్ళ కళ్ళ ముందు క్షణము క్షణము వారి విశ్వాసాన్ని పెంపొందించే ప్రతి కార్యక్రమాన్ని దేవుడు చేస్తానే వచ్చాడు. దేవుడు కోరుకునేది ఒకటే, మీరేం చేయాలో తెలుసా? మీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, మీరు పూర్ణ ఆత్మతో నన్ను నమ్మండి, నన్ను ఆరాధించండి. మోషే గారి ద్వారా మొట్టమొదటగా వారికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞలలో మొట్టమొదటి ఆజ్ఞ ఏంటో తెలుసా ప్రేమ దేవుని వాళ్ళరా? మీ దేవుడిని ఎలా ఆరాధించాలో తెలుసా? పూర్ణ మనస్సుతో ఆరాధించండి. మీకోసం ఎన్ని అద్భుతాలు చేస్తున్నానే, ఈ అద్భుతాల కంటే గొప్పవాడిని నేను. నన్ను ఆరాధిస్తున్నప్పుడు లేదా నన్ను నమ్ముతున్నప్పుడు, నా మీద విశ్వాసం పెట్టుకుంటున్నప్పుడు మీ మనసు ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలంటమ్మా? పూర్ణ మనస్సు ఉండాలి. ఏమండి, ఎప్పుడైతే ఈ విశ్వాసాన్ని అలాగే మనసులో పెట్టుకుంటూ వచ్చారు వచ్చారు వచ్చారు, దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి దేశము దగ్గరలోనే ఉంది. ఏం దేశమమ్మా అది? కనాను దేశం. ఈ కనాను దేశానికి ఇశ్రాయేలీలు ఎంత దగ్గరలో ఉన్నారో తెలుసా? ఎంత దగ్గరలో ఉన్నారో తెలుసా? మహా అయితే నడుచుకుంటూ వెళ్ళి వచ్చి చూస్తే చాలు, అంత దగ్గరలో ఉన్నారు. ఓ అరణ్యానికి అటువైపు ఏముందో తెలుసా? కనాను దేశం ఉంది. ఆ అరణ్యానికి ఇటువైపు వీళ్ళెవరు? ఇశ్రాయేలీలు ఉన్నారు. పారాను అరణ్యము మధ్యలో అడ్డుగా ఉంది అంతే. ఏమండి, అక్కడ అందరూ 25 లక్షల మంది, 25 లక్షల మంది మోషే అహరోన్ల గారి నాయకత్వం కింద అలా ఉన్నారు. ఇంకా next day, next day, next step వారి జీవితంలో ఐగుప్తుల్ని దాటుకొని వచ్చారు, ఎర్ర సముద్రాన్ని దాటుకొని వచ్చారు, ఎన్నో పరిస్థితుల గుండా దాటుకొని వచ్చారు. దేవుడు వారికి ఆజ్ఞలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చేయవలసిందంటే తెలుసా? వీళ్ళు ఆ కనాను దేశములోనికి ఆర్భాటముగా జయోధ్వానాలతో ప్రవేశించటమే నెక్స్ట్ మిగిలింది. అంతేనా? ఇన్ని చేసిన దేవుడు ఆ అరణ్యమును దాటి వీళ్ళను ప్రయాణింప చేయలేడా? ప్రయాణింప చేస్తాడు. వాగ్దానము చేసిన దేవుడు వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు ఎప్పటికైనా. దేవుణ్ణి ఎలా నమ్మాలి అని అంటే, మొట్టమొదటిగా దేవుడికి ఒక పేరుంది, దేవుడు నమ్మదగిన వాడు. ఏం పేరంటమ్మా ఆయన పేరు? నమ్మదగిన వాడు. ఈ భూప్రపంచములో ఎవరైనా నిన్ను మోసం చేయొచ్చునేమో కానీ దేవుడి మాట కానీ దేవుడి యొక్క ఆలోచన కానీ ఎప్పటికీ నిన్ను మోసము చేయదు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఇస్తాడంతే ఇస్తాడంతే. ఆయన మాట తప్పడు, మడమ తిప్పడు. ఎవరికో ఉంది ఆ పేరు.
దేవుడికి ఉన్నటువంటి అసలైన పేరు ప్రియమైన దేవుని వాళ్ళ నమ్మదగిన దేవుడు. నువ్వు నన్ను నమ్ము నాయన, అంతే, నీకు సర్వము చేయవలసినది నేను చూసుకుంటానంటాడు. పారాను అరణ్యానికి ఇటువైపున ఇశ్రాయేలీయుల యొక్క జనాంగమంతా ఉంది. పారాను అరణ్యానికి అటువైపు కనాను దేశము వెలుగు జిమ్ముతూ ఇశ్రాయేలీలకు పాదాక్రాంతం అవ్వటానికి సిద్ధంగా ఉంది ప్రియమైన దేవుని వాళ్ళ. అప్పుడు మోషే అహరోనులు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. ఏం నిర్ణయమో తెలుసా? సంఖ్యాకాండ గ్రంథము చూద్దాం ప్రియమైన దేవుని వాళ్ళ. సంఖ్యాకాండ గ్రంథము 13వ అధ్యాయము. సంఖ్యాకాండ గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనం ప్రియమైన దేవుని వాళ్ళ, మొదటి వచనం. దేవాది దేవుడు మోషేకు అహరోనుకు ఒక సూచన చెబుతున్నాడు. అయ్యా, మీకు ఇవ్వాల్సిన దేశం రెడీగా ఉంది, నెక్స్ట్ మీరు చేసుకోవాల్సింది ఆ దేశాన్ని స్వాధీనపరచుకోవటమే. ఇప్పుడు మీరు ఒక చిన్న పని చేయండి అంటున్నాడు. ఏంటంటే ఆ పని చూడండి, మొదటి వచనం. యెహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని మీరు పంపవలెను, వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. ఏం చెప్తున్నాడు దేవుడమ్మా? యుద్ధం చేయమంటున్నాడా? నో. మీలో 12 గోత్రాలు ఉన్నాయి కదా, ఈ 12 గోత్రాల్లో నుంచి 12 మందిని తీసుకోండి. ఈ 12 మంది ముఖ్యులై ఉండాలి. ఈ 12 మంది చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అయి ఉండాలి. ఈ 12 మంది ఈ గోత్రాలన్నిట్లలో ప్రధానులై ఉండాలి. ఈ ప్రధానులను తీసుకొని జస్ట్ ఆ దేశానికి పంపండి మీరు. అదిగో 12 మందిని ఏర్పాటు చేసుకున్నాడు. 12 మందిని ఏర్పాటు చేసుకుని యుద్ధానికి పంపటం లేదు. జస్ట్ మీరు అలా వెళ్ళి, జస్ట్ అలా ఒక షికారుకి వెళ్ళినట్టుగా, ఒక పిక్నిక్ వెళ్ళినట్టుగా వెళ్ళి ఆ దేశాన్ని చూసి రండి. ఎలా ఉందో ఏంటో, ఎలా ఎలా ఉన్నారో, అక్కడున్న మనుషులు ఎలా ఉన్నారు, అక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి చూసి రండి అన్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి ప్రియమైన దేవుని వాళ్ళరా. 16వ వచనం చూడండి. 16వ వచనం, దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుష్యుల పేర్లు ఇవి. అంతకు ముందంతా 12 మంది పేర్లు చెప్తాడు ప్రియమైన దేవుని వాళ్ళ. ఇందులో ఇద్దరి పేర్లు స్పెషల్గా మళ్ళీ మెన్షన్ చేస్తున్నాడు. ఏంటో తెలుసా? మోషే నూను కుమారుడైన హోషేయాకు యెహోషువ అను పేరు పెట్టెను. హోషేయాకు పెట్టినటువంటి మరో పేరే ఏంటటమ్మా? యెహోషువ. మనం చదువుకుంటుంటాం కదా యెహోషువ అని. ఈ యెహోషువకు అంతకు ముందున్న పేరు హోషేయ. ఓకేనా? నెక్స్ట్, మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను. ఏం చెప్తున్నాడో తెలుసా? వాళ్ళందరినీ 12 మంది నిలబెట్టి ఆ 12 మందితో మోషే గారు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ఏమని మాట్లాడుతున్నాడట?
మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టిదో, దానిలో నివసించు జనము బలము గలదో బలము లేనిదో, కొంచెమైనదో విస్తారమైనదో, వారు నివసించు భూమి ఎట్టిదో, అది మంచిదో చెడ్డదో, వారు నివసించు పట్టణములు ఎట్టివో, వారి గుడారములలో నివసించుదురో కోటలలో నివసించుదురో, ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో, దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండని చెప్పెను. అది ద్రాక్షల ప్రథమ పక్వ కాలం. ఏమండి, మోషే గారు ఈ 12 మందికి నిలబెట్టి కొన్ని 10 విషయాలు చెప్పాడు అనుకోండి. ఈ 10 విషయాల్లో ముఖ్యంగా ఏ విషయాలు చెప్పాడు చెప్పండి? అక్కడున్న చెట్లు ఎలా ఉన్నాయి, అక్కడున్న భూమి ఎలా ఉంది, అది నిస్సారంగా ఉందా, బాగుందా, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు కోటలో నివసిస్తున్నారా, గుడారంలో నివసిస్తున్నారా, జనముల యొక్క బలము గురించి మాట్లాడిన మాటలన్నీ ఒకే ఒక్క మాట ఏమంటాడో తెలుసా? 18వ ఎన్నో వచనం అది, 18వ 19వ వచనమా? 18వ వచనం, దానిలో నివసించు జనము బలము గలదో బలము లేనిదో. వాళ్ళ జనులు బలము గలదో బలము లేనిదో అని ఒకే ఒక్క మాట చెప్పాడు. మిగిలిందంతా ఆ దేశ భౌగోళిక పరిస్థితులను చూసి రమ్మని చెప్పాడు. చెట్లు ఎలా ఉన్నాయి, పండ్లు ఎలా ఉన్నాయి, కొన్ని పండ్లు తీసుకొని రండి. అక్కడ ఉన్నటువంటి మనుషులు ఎందులో నివసిస్తున్నారు, ఎలాంటి వారు, ఎలాంటి లైఫ్ స్టైల్, కోటలు కట్టుకుంటారా, గుడారాలు కట్టుకుంటారా, ఇవన్నీ జస్ట్ చూసి రండి. ఈ విషయాలు చెప్పి 12 మంది భుజాలు తట్టి పంపిస్తాడు. ప్రియమైన దేవుని వల్ల ధైర్యం తెచ్చుకోండి మీరు అని చెప్పి పంపిస్తాడు. ఆ టైంలో ఈ 12 మంది అక్కడికి వెళ్ళి ఎన్ని డేస్ ఉంటారో తెలుసా? అక్కడ 40 డేస్ ఉంటారు. ప్రియమైన దేవుని వల్ల 40 రోజులు అక్కడ ప్రయాణం చేస్తారు. 40 రోజులు అక్కడ అన్నీ చూస్తారు. చూస్తున్నప్పుడు వాళ్ళ కనబడినటువంటి ఒక సంగతి చూడండి, ఏంటో తెలుసా సంగతి? 23వ వచనం, వారు ఎష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక్క గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి. మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరపు పండ్లను తెచ్చిరి. వాళ్ళు ఒక ద్రాక్ష గెలను చూశారట. ఎలా ఉందంట మా ద్రాక్ష గెల? ద్రాక్ష గెల ఇప్పుడు ద్రాక్ష పండ్ల కాలం ఇప్పుడు స్టార్ట్ అయింది. మీకు అప్పుడప్పుడు కనబడుతూ ఉంటాయి. ఎంతమంది మోస్తున్నారంటమ్మా ద్రాక్ష గెలని? ఇద్దరు మోస్తున్నారట ప్రియమైన దేవుని వల్ల. మళ్ళీ అలాంటి ద్రాక్ష గెల ఇంతవరకు పుట్టలేదు.
ఒక ద్రాక్ష గెలని మహా అయితే ఇలా ఎత్తి పట్టుకుంటాం అంతే, అందంగా ఉంటది, చూడటానికి చూడ ముచ్చటగా ఉంటది. మహా అయితే ఒక కిలోగ్రామ్ కంటే ఎక్కువ ఉండదు ద్రాక్ష గెల. కానీ ఈ ద్రాక్ష గెలను మొయ్యటానికి మనిషి సరిపోవట్లేదు, మనిషి మరో ఇద్దరు మనుషులు సరిపోవట్లేదు. మధ్యలో దండ కట్టుకొని ఆ దండమునకు ద్రాక్ష గెల కట్టుకొని అరటి గెల మోసినట్టుగా ద్రాక్ష గెలను మోస్తున్నారంట. ఏ దేశమమ్మా ఈ దేశం? కనాను దేశం. ఆ దేశాన్ని, అటువంటి దేశాన్ని ఇశ్రాయేలులకు దేవుడు ఇస్తాడని ఏం చేశాడమ్మా? వాగ్దానం చేశాడు. ప్రమాణము చేసినటువంటి దేశం, వాగ్దానము చేసినటువంటి దేశం. వీళ్ళ ప్రయాణములో, ఇశ్రాయేలుల యొక్క యాత్రలో ఇంకా మిగిలింది ఒకే ఒక్క అడుగు. ఒక్క అడుగు దూరములో నిలబడ్డారంతే. నెక్స్ట్ ఇంకొక అడుగు వేస్తే ఆ దేశంలోనికి వెళ్ళిపోతారు. పండ్లు తెచ్చారు, దానిమ్మ పండ్లు తెచ్చారు, ద్రాక్ష గెల తెచ్చారు, ఇవన్నీ తెచ్చి చూపిస్తున్నారు ప్రియమైన దేవుని వాళ్ళరా. అయితే వీళ్ళు చేస్తున్నటువంటి పనేంటో చూడండి, 28వ వచనం. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీయులను చూచితిమి, అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు, హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్దను యోర్దాను నదీ ప్రాంతములో నివసించుతున్నారని చెప్పారు. దేని గురించి చెప్పమంటే దేని గురించి చెప్తున్నారమ్మా వీళ్ళు? దేవుడు ఏమన్నారు? ఒక జాగ్రఫీ సంథింగ్, అక్కడ ఉన్నటువంటి భూమి ఎలా నిస్సారంగా ఎలా ఉంది. మీరు వెళ్తారు కదా అక్కడికి, మీరు వెళ్ళినప్పుడు పంటలు పండించుకుంటారు, మీరు వెళ్ళినప్పుడు ఎటువంటి పండ్లు తింటారో ఇవన్నీ జస్ట్ ఒకసారి టెస్ట్ చేసి రాపోండి, టేస్ట్ చేసి రాండి అన్నారు. పండ్ల గురించి చెప్పిన మాట ఒక్కటి, ఆ దేశము గురించి చెప్పినటువంటి మాట ఒక్కటి, అక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి ఏం చెప్తున్నారో తెలుసా? అమ్మో వాళ్ళు బలవంతులు. అక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క వర్గాన్ని గురించి వివరించటం మొదలు పెడుతున్నారు ప్రియమైన దేవుని వాళ్ళ. ఇంకా ఏమని వివరిస్తున్నారో తెలుసా? 32వ వచనం చూడండి, 31వ వచనం, 31వ వచనం. అయితే అతనితో కూడా పోయినటువంటి ఆ మనుష్యులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదికి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. ఇంకా 33వ వచనం, అక్కడ నెఫీలుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి.
వెళ్ళినటువంటి ఈ వేగుల వారు ఈ 12 మందిలో కొంతమంది ఎలా చెబుతున్నారో తెలుసా? మోషే గారి దగ్గరకు వచ్చి సర్వ సమాజం ఎదుటికొచ్చి, అమ్మో అక్కడున్న ప్రజలు, అక్కడున్న దేశ నివాసులు ఎలాంటి వాళ్ళు తెలుసా? నరమాంస భక్షకులు. అక్కడున్న నివసించే జనులను వాళ్ళే తినేవాళ్ళు. వాళ్ళు మేము ఎలా ఉన్నామో తెలుసా? వాళ్ళ దృష్టికి ఎలా ఉన్నామంట? మిడతల్లాగా ఉన్నామయ్యా. వాళ్ళ దృష్టికి అలాగే ఉన్నాం. పైగా మా దృష్టికి మేము మమ్మల్ని చూసుకున్నప్పుడు, వాళ్ళని చూసి మమ్మల్ని మేము చూసుకున్నప్పుడు మేము ఎలా ఉన్నామో తెలుసా? మేము కూడా మిడతల్లాగానే ఉన్నాం. అస్సలు ఆ దేశానికి మనము పోవద్దు, వాళ్ళ మీదికి యుద్ధానికి పోవద్దు, వాళ్ళ మీదికి వెళ్ళొద్దు అండి. అడుగు దూరములో ఆగిపోయిన ఈ ఇశ్రాయేలీయుల జనములో విశ్వాసము చెరిగిపోయి ఏమొచ్చిందో తెలుసా? భయం వచ్చింది. ప్రియమైన దేవుని వాళ్ళారా, అవిశ్వాసము కూడా కట్టుకుంది. దేవుడి మీద నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయారు. లోక సంబంధమైన శ్రమను చూసినప్పుడు అనుభవించారా? అనుభవించలేదు. జస్ట్ చూసి భయపడిపోయారు, చూసి జడిశారు. చెయ్యమన్నదొకటి, చూసి రమ్మన్నదొకటి, వాళ్ళు చూసిందొకటి. చూసిన తర్వాత ఏం సమాచారం అంటది? పైగా చెడ్డ సమాచారం. ఇంత ఉంటే అక్కడ ఏం చెప్తున్నారంట? ఇంత చేసి చెప్తున్నారు.